కరెక్ట్గా 40 లీటర్లు వచ్చింది. 40 లీటర్లు వచ్చింది.
ఓడి అమ్మ కారిపోతుంది రోయ్, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ మొత్తం కారిపోతుంది. ఫుల్ ట్యాంక్ కొట్టించిన తర్వాత మన దరిద్రం బాగోక ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది చూడండి ట్యాంక్లో పెట్రోల్ ఎలా కారిపోతుందో. లక్కీగా వీళ్ళు ఫోన్ చేసిన వెంటనే నేను బండి దగ్గరలో ఉండడం వల్ల వెంటనే బండి దగ్గరికి వచ్చాను. తీరా చూస్తే ట్యాంక్ ఈ విధంగా కారిపోతుంది. అసలు ఎందుకు కారిపోతుంది ఏంటన్న వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే రేపు పొద్దున్న మీకు కూడా జరగచ్చు. ఇలాంటి ప్రాపర్ జరగకుండా ఉండాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. అసలు దీనికి ఏమైంది, ఏం చేశాను, వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు అసలు ఇలా జరుగుతుంది అని వాళ్ళు కాదు, నేనే అసలు ఎక్స్పెక్ట్ చేయను. ఎందుకంటే నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. చిన్న పైప్ లైన్ డ్యామేజ్ అవ్వడం చూశాను కానీ డైరెక్ట్గా డీజిల్ పెట్రోల్ ట్యాంక్ డ్యామేజ్ అవ్వడం చూడలేదు. కానీ చాలా అదృష్టం, పెట్రోల్ ట్యాంక్ ఈ విధంగా డ్యామేజ్ అయినప్పుడు బ్లాస్ట్, అదే మనకి స్పార్క్ వచ్చి, ఎందుకంటే ఐరన్ టు ఐరన్ టచ్ అయినట్టు స్పార్క్ వచ్చి రావడం చాలా జరగవచ్చు. అదృష్టం అని చెప్పాలి, ఎందుకంటే ఏం జరగలేదు. పెట్రోల్ కూడా వీళ్ళకి మినిమం ఫుల్ ట్యాంక్లో మహా అయితే ఒక 4 నుంచి ఒక 6 లీటర్ పెట్రోల్ పోయి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ట్యాంక్ దించిన కాంచి పెట్రోల్ మళ్ళీ తాళం ఆన్ చేసిన తర్వాత కూడా ఫుల్ ట్యాంకే చూపిస్తుంది. వీడియో లాస్ట్లో చూడండి. ఇప్పుడు మొత్తం పెట్రోల్ అయితే మొత్తం తీసాం బయటికి. తీసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే గ్యాస్ వెల్డింగ్కి అయితే తీసుకొని వెళ్ళాలి. ఈ బండి ఆగిన సిచ్యువేషన్ బట్టి బండి అయితే లాక్కొని వెళ్ళినా పెట్రోల్ పోద్ది, లేదంటే బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళడం చాలా రిస్క్. అలాగని చెప్పి బండి ఈ పెట్రోల్ ట్యాంక్లోంచి మొత్తం పెట్రోల్ బయటికి రావాలంటే చాలా టైం పడుతుంది. సో మనం అంత టైం వేస్ట్ చేయనివ్వం కదా కస్టమర్ని. సో మనమే ఈ చీకటి అయిపోయినా సరే వర్క్ అయితే స్టార్ట్ చేసి ట్యాంక్ అయితే రిమూవ్ చేస్తాను. ఇప్పుడు ఈ ఫ్లోట్ అది ఓపెన్ చేసి బండి అయితే మనం ఈ బండి ఆగిపోయిన ప్లేస్లో 40 లీటర్లు ఉన్న పెట్రోల్ ట్యాంక్ని డౌన్ చేయడం చాలా కష్టం ఒక పర్సన్కి. కానీ మనం ఏదైనా సరే దేన్నైనా సరే ఒక ఛాలెంజ్గా తీసుకుంటాం, తెలిసిందే కదా మన వీడియోస్లో. ఇప్పుడైతే ట్యాంక్ దించాను, అలాగే మొత్తం ఉన్న పెట్రోల్ చుక్క కూడా వేస్ట్ అవ్వకుండా బయటకి అయితే తీసేస్తున్నాను. చూసారు కదా, మొత్తం పెట్రోల్ మ్యాక్సిమం ఒక 40 లీటర్లు అయితే వచ్చింది. ఇదైతే ఆల్మోస్ట్ 39 లీటర్లు ఒక బంకులో ఫుల్ ట్యాంక్ చేయించారు. అలాగే ఒక 500 బయలుదేరిన కొట్టించారంటే ఆల్రెడీ ఒక 500 ఉంటుంది కాబట్టి మినిమం ఎలా చూసుకున్నా సరే ఒక 46 లీటర్లు అలా పెట్రోల్ ట్యాంక్లో మెయింటైన్ చేశారు. కానీ మినిమం ఒక 6 లీటర్లు అయితే పోయి ఉంటుంది. 40 లీటర్ల పెట్రోల్ అయితే సేవ్ అయిపోయింది వీళ్ళకి. ఈ పెట్రోల్ ట్యాంక్ని అయితే నీట్గా వాష్ చేయాలి, ఎందుకంటే గ్యాస్ వెల్డింగ్ చేయాలంటే పెట్రోల్ ట్యాంక్ నీట్గా వాష్ చేయాలి, లేదంటే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేదంటే అగ్గది ముట్టిపోద్ది. ఇలాంటి వర్క్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా సేఫ్టీగా చేయాలి, లేదంటే చాలా ప్రమాదం జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇప్పుడైతే చూడండి మొత్తం లోపల వాటర్ పోసి ఇప్పుడు ఎక్కడ ఏ విధంగా లీక్ అవుతుందో క్లియర్గా చూపిస్తాను. ఇందాక క్లియర్గా కనిపించలేదు కదా. ఇప్పుడైతే ఇగో చూడండి, పెట్రోల్ మనకి వాటర్ కారుతుంది కదా, ఈ విధంగా పెట్రోల్ అయితే మనకి కారిపోతుంది. దీనికి ఇందాక కిందనే చిన్న దారిలో కనిపించింది, కానీ ఇప్పుడు చూడండి దీని కన్నం చూపిస్తున్నాను చూడండి ఎంత కన్నం పడిందో. ఇదిగో ఈ కన్నం వల్ల వీళ్ళకి చాలా టైము, అమౌంట్ అలాగే లాస్ అయింది. ఇంకా వీళ్ళ జర్నీ కూడా ఆగిపోయింది, వెళ్ళాల్సిన టైంకి వెళ్ళలేకపోయారు. కానీ మనం అయితే వీళ్ళని వీళ్ళకి 9 గంటలకల్లా బండి అయితే రెడీ చేసాను. 9:30 కల్లా మనకి ఈవినింగ్ 5:30 కాల్ చేశారు ఇలాగ అయిందని చెప్పి. వెంటనే బండి దగ్గరికి వెళ్ళి మనం ట్యాంక్ ఓపెన్ చేసి ప్రాసెస్ అంతా మనం 9:30 కల్లా చేసి ఇస్తాం నైట్. అదే షోరూమ్ కానీ ఎక్కడ ట్రై చేసినా సరే మ్యాక్సిమం ఈరోజు అదే నైట్ టైం అవ్వదు, పెట్రోల్ అంతా తీసి బండి లాక్కొని వెళ్ళాలని చెప్తారు. కానీ మనం బండి దగ్గరే ట్యాంక్ దించి వీళ్ళకి ఆగిన దగ్గరే వర్క్ అయితే కంప్లీట్ చేసి ఇస్తాను. ఇప్పుడైతే చూడండి ఫ్లూట్ అది బిగించేస్తున్నాను. బిగించి బండి కిందకి వెళ్ళి ఈ టైంలో ఫోన్ లైట్ పట్టుకొని ఫిట్మెంట్ అయితే చెయ్యాలి. టైంలో చలి అయితే మామూలుగా లేదు. 3 డేస్ నుంచి చలి చాలా ఘోరంగా ఉంది. ఒక పక్క ఈ చలితో వర్క్ చేయడం ఇంకా చాలా కష్టం. మనకి చెమటలు పడుతున్నప్పుడు కొద్దిగా ఏదోలా కష్టపడి పని చేసి వచ్చి, కానీ ఈ చలితో పని చేయాలంటే చాలా కష్టం. చేతులు కూడా చిన్నది తగిలినా సరే మంట మంట వచ్చేస్తాయి. ఫుల్ ట్యాంక్ ఉన్నప్పుడు దించడానికి అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. కానీ ఇప్పుడు ఎంటీ ట్యాంకే కాబట్టి కొంచెం ఏదోలాగా ఇబ్బంది పెడితే మాత్రం ఫిట్మెంట్ అయిపోద్ది. కానీ కిందనున్న రావి పీకలు మామూలుగా గుచ్చుకోవట్లేదు. చీకట్లో లైట్ చూపించడానికి అలాగే వీడియో తీయడానికి మనోడికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ మనకి కొంచెం సపోర్ట్ చేసి వీడియో అయితే తీస్తున్నారు. చీకట్లో వీడియో ఎలాగ వస్తుంది అనుకున్నాను, కొంచెం పర్లేదు, వచ్చి రానట్టు బాగానే వచ్చింది. అలాగే వర్క్ అయితే చూపించడం చాలా కష్టం. ఇది కష్టం కదా, పగలైతే కొంచెం ఏదోలా చూపించవచ్చు, కానీ నైట్ టైం అసలు అది కూడా 9:30 అవుతుంది నైట్. డ్రైవర్ని కూడా వీళ్ళ సార్ అయితే ప్రస్తుతానికి అయితే ఏమనలేదు, మరి తర్వాత ఏం శాలరీ లేదు కట్ చేస్తారో ఏంటో తెలీదు. అసలు ఇది ఏం జరిగింది అంటే మధ్యలో రోడ్డు మధ్యలో సడన్గా లారీకి వచ్చే కట్ట ప్లేటు లేదంటే ఏదో సంథింగ్ ఐరన్ కనిపించిందంట సడన్గా. సో ఆ టైంలో అయితే ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే 90 స్పీడ్లో ఉన్నప్పుడు బండిని సడన్గా పక్కకు తీయలేము. అలాంటి ఒకసారి లెఫ్ట్కో రైట్కో తీసేస్తే రైట్ తీస్తే డివైడర్ ఎక్కేద్ది, లెఫ్ట్ తీస్తే వెనకాల నుంచి ఎవరు వచ్చినా లేదంటే మన పక్కన సడన్గా ఎవరున్నా సరే యాక్సిడెంట్ అయిపోద్ది. అందుకని చెప్పి మనోడేంటి సెంటర్ నుంచి బండి పోనిచ్చాడంట ఆ ఐరన్ దాని సెంటర్ నుంచి. కానీ ఆ ఐరన్ది ఫ్రంట్ ఎక్కడా తగలకుండా ఈ ట్యాంక్కి అయితే తగిలేసింది. దానివల్ల అయితే ఇదంతా జరిగింది. ఇప్పుడైతే చూడండి మొత్తం పెట్రోల్ కొంచెం కూడా కొంచెం అయితే పోయింది, కానీ మ్యాక్సిమం ఒక 40 లీటర్లు అయితే పెట్రోల్ సేవ్ చేయగలిగాం. ఇప్పుడు పెట్రోల్ అయితే బండిలో మొత్తం వేస్తున్నాం. వేసిన తర్వాత చూడాలి ఎంత చూపిస్తుందో మీటర్ అని. పెట్రోల్ ఎంత విలువైందంటే చిన్న చొక్క పోయినా సరే చాలా బాధ అనిపిస్తుంది. అలాంటిది ఇది కొంచెం మనం పోసేటప్పుడు కానీ అలాగే డబ్బాలో తీసినప్పుడు కానీ కొంచెం కొంచెం పోతే ఓడి అమ్మ ఓడి అమ్మ అనుకునేవాడిని. ఎందుకంటే మనం బైక్లో పెట్రోల్ కొట్టించుకున్నాడు ఆల్రెడీ తెలుసు కదా, కాస్ట్ ఎక్కువ ఉంటుంది పెట్రోల్. సో మనం చాలా జాగ్రత్తగా పెట్రోల్ అయితే సేవ్ చేయగలిగాం. ఈ మొత్తం ఈ టిన్ను పాపము, ఇది ఇంకోటి ఏంటంటే ఈ టిన్ను కానీ ఇగో ఇక్కడ బకెట్ కానీ వాళ్ళు ఆ పక్కన టీ టైం దగ్గరికి హోటల్ దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా అనగానే పాపం ఆ బకెట్ అలాగే ఈ టిన్ను కూడా ఇచ్చారంట, హెల్ప్ చేశారంట టిన్ను ఇచ్చి. సో మనకి ఇలా హెల్ప్ చేసే వాళ్ళందరూ దొరకరు, ఎందుకంటే అమ్మో బకెట్ వేసి తట్టిపోతారు అనుకుంటే, లేదా టిన్ను ఎత్తి వీళ్ళు ఎవరో ఏంటో తెలియకుండా ఇవ్వలేరు కదా. ఇప్పుడైతే వర్క్ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫుల్ ట్యాంక్ చూపిస్తుంది తాళం ఆన్ చేసి బండి స్టార్ట్ చేసిన తర్వాత. సో మనకైతే ఎక్కువ పెట్రోల్ అయితే లాస్ అవ్వలేదు వీళ్ళకి. చెప్పిన టైం కన్నా ముందే వర్క్ చేసేస్తే మనకి ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. వీళ్ళకైతే నేను 11 అలాగ అయిపోద్దని టైము చెప్పాను అంచనాగా వర్క్ అయ్యేసరికి, కానీ 9:30కి అయితే వర్క్ కంప్లీట్ చేసాను. అలాగే మనకి వీళ్ళు చెప్పిన అమౌంట్ అయితే ఇచ్చారు.
ఇప్పుడు చూసారు కదా, బండి అయితే స్టార్ట్ అయిపోయింది. బండి వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతారు. ఈ చలితో ఇప్పుడు నేను వెళ్ళాలి. అసలైన టాస్క్ ఇప్పుడు నాకు, ఎందుకంటే చలి మామూలుగా లేదు. ఇప్పుడు ఈ సామాన్లు, నా టూల్స్ అవి పెట్టుకొని బండి మీద వెళ్ళడం చాలా చాలా కష్టం, కానీ తప్పదు. డబ్బులు కావాలంటే ఇంకా చలి కానీ ఎండ కానీ మనం అలాంటి లెక్క చేయకూడదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, బండి అయితే వెళ్ళిపోతుంది.